చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం ఫజూరుల్లా, విద్యా కమిటీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పాఠశాల నుంచి బదిలీ అయిన ఉపాధ్యాయులు ఖలీల్ బాషా, మధు, రవి, మదన్ మోహన్, అబ్దుల్ ఖాదర్, శివ ప్రసాద్, మహమ్మద్ సుల్తాన్, కృష్ణానాయక్ను ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మస్తాన్, మునిరాజా, సీనియర్ ఉపాధ్యాయులు చక్రధర్, విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన పాఠశాల కమిటీ చైర్మన్ శ్రీ సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా ఎక్స్ చైర్మన్స్ శ్రీ మస్తాన్ గారికి, మునిరాజా గారికి, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారములు.
అమ్మో.
ఈ పాఠశాలలో తాము యొక్క అమూల్యమైనటువంటి సేవలు అందించి ఉన్నత పాఠశాలకు ప్రధానోపాధ్యాయులుగా ప్రమోషన్ పొంది పొంది వెళ్ళినటువంటి ఖలీల్ సార్ గారికి, అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్ ఆర్డర్ వచ్చేస్తుంది మన తెలుగు మధు సార్ గారికి,
సారు సారు ఆయన ఇస్తాడు
రవి సార్ గారికి,
అమ్మ ఏం వద్దులే, నేను మళ్ళా భూమి దెంగుతాడైనా అడుగట్టి కలుస్తాడు.
మధుమోహన్ సార్ గారికి, అబ్దుల్ సార్ గారికి, నాయక్ సార్ గారికి, శివప్రసాద్ సార్ గారికి, సుల్తాన్ సార్ లాస్ట్ ఈ ఊరోళ్ళే కాబట్టి లాస్ట్లో పిలుస్తాం, సుల్తాన్ సార్ గారికి,
లోకి లక్ష్మి లక్ష్మి యశ్వంతి పల్లె పలకను పలకను
అందరికీ కూడా నా యొక్క నమస్కారములు, హృదయపూర్వక స్వాగత సుమాంజలు.
లక్ష్మి.
నేనైతే రెండు వేల ఇరవై ఐదు ఎందుకు వచ్చింది, ఈ ట్రాన్స్ఫర్లు ఎందుకు పెట్టినారు, ఈ ప్రమోషన్లు.